Friends, welcome to Swapnaswamyvlogs. అందరూ మంచిగా, మేమైతే వస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న కళ్ళు దావత్ ఎట్లా అనిపించింది కామెంట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే చాలా thank you. మస్తు కామెంట్లు వచ్చినాయి. నిజంగా హ్యాపీగా అప్పుడప్పుడు ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తుంటే ఉన్న బాధలన్నీ మర్చిపోయి సంతోషంగా ఉంటాం అన్నట్టు. వీక్లీ ఆర్ మంత్లీ వన్స్ అయినా ఆ విధంగా ఒక్కసారి ఫ్యామిలీతో బయటికి వెళ్ళి బయట వండుకొని వీలైతే కొంచెం కలుసుక తెచ్చుకొని తాగి ఎంజాయ్ చేయవచ్చు, లేదంటే బయటనే వండుకొని పోవచ్చు. అలా అయితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ప్రయత్నం చేయండి. నిన్న ఈమె ఎన్ని గ్లాసులు తాగిందని మ్యాక్సిమం కామెంట్ వస్తున్నాయి. ఎన్ని గ్లాసులు తాగినావు?
ఏమో బాబు తెలియదు.
నేను వస్తున్నామనే ఇవి తాగుతూనే ఉంది.
నేను సిరిసి ఇద్దరం అట్లనే అయినాం.
ఆల్మోస్ట్ ఒక 8-8 గ్లాసులు తాగొచ్చు అనుకుంటా. ఎనిమిదా?
అంటే ఒకసారి లెక్క పెట్టుకున్నప్పుడు అంటే సీసా నేను అనుకున్నాం, ఒక సీసాకి కళ్ళు 3 గ్లాసులు ఏమో వస్తుంది అంటారు కదా,
మూడు కాదు, రెండే వస్తుంది. ఇది జంబో గ్లాసులు కాబట్టి రెండే వస్తుంది.
రెండా? అంటే మన ఊర్లో అమ్మే కళ్ళు సీసాలతోటి పోల్చుకుంటే రెండు
ఒక్క అసలు ఆ సీసాలకు దీనికి సంబంధం లేదు. ఆ సీసా అంటే ఏంది? బీర్ సీసనే. బీర్ సీసనే కళ్ళు సీసా అవుతుంది. దాని స్టిక్కర్ వీకేస్తే కళ్ళు సీసా అవుతుంది.
ఏమో కానీ ఒకసారి అంటే నేను సిరిసి అనుకున్నప్పుడు అది అప్పటికి 4 గ్లాసులు తాగినాము అక్క అని అనుకున్నాము.
ఒకప్పుడు అది అంటే స్టార్ట్ చేసిన తర్వాత
అదే స్టార్ట్ చేసినప్పుడు మేము ఇద్దరం మాట్లాడుకున్నాము, నాకు తిప్పుతుంది అంటే అక్క 4 గ్లాసులు తాగినాం కదా అక్క అని శిరీష నేను ఇద్దరం మాట్లాడుకున్నాము.
అంటే మనిషికి 8 గ్లాసులు తాగినట్టుంది.
తమ్ముడు పోయిన తర్వాత నువ్వు పోస్తూనే ఉన్నావు, మేము తాగుతూనే ఉన్నాము.
ఆల్మోస్ట్ ఒక్కొక్కరం 8 గ్లాసులు తాగినాం. అందుకని చెప్పేసి నిన్న ఏ పని చేయలేకపోయినాం. తర్వాత ఆడ ఎట్లున్నా అట్లే వండినవి మొత్తం ఎట్లున్నాయి అట్లే ఉన్నాయి. దాని తర్వాత పోయి
ఏ అది చేద్దాం అనుకున్నాము కానీ ఇంటి దగ్గర మస్తు బట్టలు ఉన్నాయి. మనం పెళ్లి పోయినాం కదా, మేము బట్టలు నానబెట్టక మీరు చెప్పుంటే నేను ఆ పని మొత్తం క్లీన్ చేసుకొని వచ్చేటోళ్ళం.
అవును.
ఇక్కడ ఇంటికాడ బట్టలు నానబెట్టినాం, మళ్ళీ చీకట్లో వినదామంటే చలి పెడుతుంది, అందుకే ఆడ పని ఆడ వదిలేసి వచ్చి ఫస్ట్ బట్టలు విండేసినాం నిన్న.
సో ఎనీవే హ్యాపీ హ్యాపీ మూమెంట్ అన్నట్టు కళ్ళు పార్టీ, కళ్ళు దావత్ సూపర్ అయింది. ఇక ఈరోజు వచ్చేసి ఏం సార్ నాకు ఇంత ముక్కలు పెడుతూ
కొంచెమే ఉంది, కొంచెం చేసిన, కొంచెం చపాతీలు చేసిన, చికెన్ కర్రీ ఉంది కదా ఆల్రెడీ.
అమ్మో చికెన్ కర్రీ అంటే అది నాకు ఆ స్మెల్ పడతలేదు ఇక.
అండ్ నువ్వు తినకపోతే తమ్ముడు లేదా నాయన లేదా తింటారు కదా.
రైట్, ఓకే. ఈ పులిహోర నా కోసం.
ఇక మనం ఇద్దరు ముగ్గురికి అవుతుంది పులిహోర, చపాతీలు చేస్తారు.
చలో ఈ పని ఈడ తొందరగా కంప్లీట్ చేస్తే ఆడ పోయి కొంచెం క్లీన్ చేసేది ఉంది, అంత నీట్ చేసేది ఉంది.
మొత్తం క్లీన్ చేయాలి, అవన్నీ క్లీన్ కావాలి అవుతుంది.
అట్లా పట్టుకుంటుంటుంది, ఆగుతుంది. ఇది బాగానే బరువు ఉంది స్వప్న, మస్తు బలం ఉంది. వంటలలో ఫుల్ ఎక్స్పీరియన్స్ అన్నట్టు, అందుకని చెప్పేసి ఇట్లుంది.
నాని టైగర్ రైస్ వేయన్నా?
ఈడనేమో ఇలా ఎంత నిమ్మలంగా కూర్చురు, నిమ్మలంగా కూర్చొని శిరీషనేమో పూరీలు చేస్తుంది. పూరీలు ఆరా చపాతీలు.
చపాతీలు బావా,
ఏం చపాతీలు అవి?
గోధుమ పిండి.
గోధుమ పిండి చపాతీలు ఈరోజు మా ఇంట్లో స్పెషల్. ఇది అందరికి కాదు, కొందరికి మాత్రమే, నాకైతే వద్దు. ఏ Kriyansh, good morning. Kriyansh good morning.
అయ్యో నువ్వు తిను అన్నం.
ఆమ్ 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 తినాలి బేట.
చిన్న ఉన్నప్పుడు నాన్నగారికి కూడా అన్నం తినకపోతే జీరా రైసు, టైగర్ రైసు, టమాటా రైసు, కొత్తిమీర రైసు, పుదీనా రైసులు చేసి చేసి నాన్నగారికి చిన్న ఉన్నప్పుడు ఇవి బాగా ఇష్టం ఉంటుండే.
పులిహోర
ఇప్పుడు వీనికి అలవాటైనాయి.
అని బ్రష్ చేయవా ఇక?
ఇంకేడా మొత్తం 4 పనులే ఉన్నాయి.
ఇంకెప్పుడు చేస్తావు?
4 పనులు నేను తోమాలి.
తోమాల ఇయ్యాను రై క్రియాంశు ఇయ్యాను.
తినేసి
అలా
తిను నాన్న తిను. గుడ్ బై, నీకు ఆకలి అవుతుందన్నావుగా తిను.
వద్దు నాకు అంతే.
ఇగో నువ్వే తిను మరి, నువ్వే తినేసి.
కింద కోసుడు ఎక్కువ, తినడం తక్కువ.
వానికి ఇష్టం అట్లా తిను.
ఆడ ఆడడం తప్ప ఏడ తింటాడు తప్పన.
అవు పిల్లేస్తుంది మరి.
తినమ్మా బంగారమ్మ, తినే. తినడాడు, తినే పద్ధతి కాదు అది. చలి పెడుతుందా ఇంకా? తక్కువ తక్కువ కదా. ఈ చాటకు 6 నెలలకు ఒకసారన్నా దీనికి మెంతులతోటి పసుపు పెట్టి ఏదో చేస్తారు, అది చేయాలి. లేకపోతే అగోట్లు, లేకపోతే అట్లా కర్రగా అవుతాయి.
కలర్ బావా అంటారు.
ఇక ఇది వచ్చేసి చపాతీ రెడీ అవుతుంది. ఆ చపాతీని ఈ విధంగా తీసి ఈ విధంగా వేయాలి. వేసిన తర్వాత మంచిగా కాలుతుంది. ఇది రాంగ్ పోయింది, ఇట్లా కావద్దు అసలు, మంచిగా వేయాలి. అరే దీన్ని అదేదిరా సరాతం
పైన చిన్నది ఉంటుంది చూడు.
ఇంత చిన్నదా? మంచిగా వేడయింది పెంక. పెంక వేడైన తర్వాత ఇట్లా మంచిగా వస్తాయి అన్నట్టు. దీంట్లోకి మంచి చికెన్ కర్రీ ఉండాలి. అమ్మో చికెన్ కర్రీ ఉంది కానీ తినలేము. నెట్ వస్తలేదు, నెట్ నేను 2 రోజులు అవుతుంది నెట్ రాక. 31st దావత్ ఎవరెవరు ఎట్లా ప్లాన్ చేసుకున్నారు ఒకసారి కమెంట్ చేయరు ఒకసారి. మేమైతే ఎట్లా ప్లాన్ చేసుకున్నాం అనేది ఏం తెలియలేదు ఇంకా. నా బర్త్డే కూడా అదే రోజు కాబట్టి ఏందో పరిస్థితి చూద్దాం. చందమామ కథలో చదివా రెక్కల గుర్రాలుంటాయని నమ్మడానికి ఎంతో బాగుందే. నా కోసం నువ్వు రెక్కల గుర్రం ఎక్కి వస్తావని, పగడపు రేయికు నువ్వే నన్ను తీసుకెళ్తావని, ఇక ఏ నాటికి అక్కడే మనం ఉంటామని నమ్మడానికి ఎంతో బాగుందే. విరహాల వేదలోన మనసారా జీవలోన నన్న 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 నన్న. మంచిగా కాలింది రొట్టె. ఇట్లా సైడ్లో కూడా మంచిగా కాల్చుకోవాలన్నట్టు మంచిగా ఉంటుంది రొట్టె తింటే. సో రోటీస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. లాస్ట్ రోటీ మరుగుతూ ఉంది. రోటీలు ఏం చేయాలంటే మస్తు అనిపిస్తుంది, అంటే కాలవాలంటే మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే చుట్టూ కలుస్తూ ఉంటుంటే ఉబ్బుతూ ఉంటాయి చూసినా మంచిగా అనిపిస్తుంది. ఇట్లా ఉబ్బుతుంటే ఇవి ఇట్లా ఇట్లా అన్నా కొద్ది ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా రావాలి, మంచిగా అనిపిస్తుంది. సైడ్లో కాలుస్తుంటే మస్తు అంటే మస్తు అనిపిస్తుంది. రోటీలు ఈరోజు రోటీలు తినుడు లేదు ఇక, క్యాన్సర్, ఎందుకంటే నాకు సిచ్యువేషన్ బాగాలేదు. స్వప్న అవన్నీ రెడీ చేసుకో. రోటీలకు చికెనే నీకే,
సూపర్ ఉంటుంది రోటీలకు. అది ఇంకా మళ్ళీ నిన్న చికెన్ కదా, ఈరోజు ఎగ్జామ్ కనబడుతుంది.
నీకే ఇంకా సూపర్ ఉంటుంది, నీకే లాస్ట్ ఇక. అలిగినవా స్వప్న ఓ స్వప్న.
మనకు ఆకలి అవుతుంది తెరి. నువ్వు ఎన్ని అన్నా నేను ఏం పట్టించుకోను.
నాని పులిహోర తింటావా?
నేనే తింటున్నా మరి, నీకు అవసరం లేదు. ఇక ఇట్లా కనిపించాలి పులిహోర, నాకైతే చాలా ఇష్టం. ఏం తింటావు నువ్వు?
రెండు తింటా.
అట్లా ఉండదు, ఏదన్నా ఒకటే
అట్లుండదు, ఏదికైనా కొద్ది కొద్దిగా.
ఉండాలా. చికెన్
చల్లగా ఉంది.
చల్లగానే ఉంటుంది మరి.
ఎవరు ఏలా ఏది అట్లా.
ఏ రోటీలు వేడి వేడిగానే ఉన్నది, గది ఎట్లా వేడి చేస్తారే పట్టున పలుకుతుంది. ఈ కాంబినేషన్ కూడా సూపర్ ఉంటుంది.
పిన్నేమైడ సామాన్లు కడుగుతుంది,
ఏ సామాన్లు?
కుయ్యాలి తీస్తుంది. ఓరక మళ్ళీ ఏంటి పిన్ని? ఓ పిన్ని మళ్ళీ ఏంటి?
బెండకాయ.
బెండకాయలా? అమ్మో మళ్ళీ చీపురు కట్టలు తీసిండ్రా. టైం అయితే 10:30 అవుతుంది. పిన్నేమో ఇవి కట్ చేసింది. మా అమ్మ అయితే చూడండి వాటర్ వస్తుంది ఇలా గంజి కోసం అని కావాలని అన్నం పెడుతుంది. గంజి గంజి కుక్క కావాలని అందుకే పెడుతుంది అన్నం. ఇగో నాన్న అయితే వచ్చిండు, ఇక మళ్ళా స్టార్ట్ చేస్తుండు. ఇగో చూడండి ఇది చేస్తున్నా. మళ్ళీ ఇడికొచ్చి గేట్ తీసి ఇంట్లోకి ఉట్టుకొస్తాడు ఇక.
టైం వచ్చేసి 10:30 అవుతుంది. మార్నింగ్ టిఫిన్ అయితే ఈరోజు తొందరగా అయితే కంప్లీట్ చేసేసినాం. ఈరోజు వీడు లేట్ లేచినట్టు పాపం, ఇప్పుడే స్నానం చేసిండు. Very good boy.
First లేచిందే నేను ఈరోజు.
కానీ స్నానం లాస్ట్ చేసిన. వెరీ గుడ్ బాయ్ నువ్వు.
నేనే ఫస్ట్ చేసిన, ఇంకెవరు చేయలేదు స్నానాలు.
ఏ very good very good very good.
స్నానాలు ఎవరు చేయలే, ఇంకా నేనే చేసిన.
ఏం కూర రా ఈరోజు?
దొండకాయ బావా
దొండకాయ ఫ్రైయా, దొండకాయ కర్రీయా?
కర్రీ.
గింత చిన్న గోసురేంద్ర కర్రీకి
చిన్ననే కట్ చేస్తున్నా బావా. ఫ్రై లాగా ఉంటుంది.
ఫ్రై లాగా ఉంటే బాగుంటుంది. చపాతీలు మధ్యాహ్నం కూడా చపాతీలు అయితే మంచిగా ఉంటుంది. మీ రోజు
ఉన్నాయి బావా, 3 ఎక్స్ట్రా ఉన్నాయి చపాతీలు.
మూడు కదరా అందరికీ,
అంటే ఎక్స్ట్రా ఉన్నాయి అందరికి రైసే బావా మధ్యాహ్నం.
అందరికి రైసేనా?
మధ్యాహ్నం కంపల్సరీ భోజనం చేయాల్సిందే.
మా మధ్యాహ్న భోజన పథకం కింద రైస్ కొంచెం గింత ఒక కప్పు, దాని తర్వాత మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ చపాతీలు లేకపోతే ఏదైనా కానీ రైస్ మాత్రం ఒకటే పూట తినాలి.
మళ్ళీ చపాతీలా
రాను రాను రోజులల్లో ఓ 40 ఏళ్ళు దాటినాయంటే ఎట్టి పరిస్థితుల్లో రైసే మొత్తం బంద్ చేసేయాలి, మొత్తం బంద్ చేసేయాలి.
బంద్ చేయాల్సి వస్తుంది. బ్రౌన్ రైస్ తెచ్చుకోవాలి బావ ఇక.
ఏం నాన్న ఏం చేస్తున్నావురా? ఓ వీడియోగ్రాఫర్ అవుతావురా నువ్వు? అబ్బబ్బా నన్నే వీడియో తీస్తున్నావారా నువ్వు? ఓహో నువ్వు డాక్టర్ అమ్మ కావాలరా, వీడియోగ్రాఫర్ కావద్దు.
ఇగో నన్ను వీడియో వేసిన ఒకటి.
ఏం తీసినావురా?
కాదు ఇది కాదు, నన్ను ఇందాక వీడియో వేసిన ఇవిడ అది
ఏదిరా?
అది కాదు అట్లా వస్తాయి.
ఏ క్రియాంశమ్మ బక్కగా అయిపోయిండ్రా బిడ్డాడు వీడు. నా బిడ్డాడు బక్కగా అయిపోయిండు ఈరోజు. తినమంటే తింటలేడు, మొత్తం ఘోరంగా ఘోరంగా బక్కగా అయిపోయిండు. శేఖర్ నాడు పోమా, వస్తున్నావా? వా షర్ట్ బాగుందిరా శేఖర్. అది బ్యాక్గ్రౌండ్ లొకేషన్కి నీ షర్ట్కి సూపర్ అంటే సూపర్ ఉంది. దాదాపు 3 years అయితే నీ షర్ట్ కొని, ఎక్కువ అవుతుంది అనుకుంటా.
3 years ఎక్కువ అవుతుంది అనుకుంటా, ఎక్కువ అవుతుంది.
4 years షాప్ పెట్టినప్పుడు అంటే 5 years.
చాలా మన ఊరికి వచ్చి నా పెళ్ళి 3 సంవత్సరాలు అవుతుంది.
అయితే 5 years అవుతుందిరా.
5 years అవుతుంది షర్ట్.
చూసినావా ఫ్రెండ్స్, 5 years నుంచి ఒకటే షర్ట్ వాడుతున్నాం ఫ్రెండ్స్.
నన్ను అనుకుంటున్నావా? నేను ఒక కట్ బండి వేసుకో గుర్తుందా?
అవును, 6 సంవత్సరాలు అవుతుంది.
అది ఎప్పుడు 17లో కొన్నా, ఇంకా వాడుతున్నా దాన్ని,
18, 19, 20, 21, 22, 23, 24, 25, 8 ఏళ్ళ రా ఒకటి షే
ఇంకా వాడుతున్నా దాన్ని, ఇంకా గట్టిగా ఉంది. మరి అది మంచిగా ఉన్నప్పుడు మంచిగా వాడాలి కానా.
అంతే. కుంకుమ మీద కుంకుమ జారింది. దా ఎంత దొడ్డు చీరలు కట్టుకున్నా గద్దె పక్క కనిపిస్తుందా?
అంతే పోయి
ఏం పెట్టిన ఈడ? ఈడొచ్చేసి రైస్ పెట్టిరు పొయ్యి మీద. 10:30కు రైస్ పెడితే అది 11 గంటల వరకు అవుతుంది.
ఎందుకు
ఎందుకు
ఇంకంతసేపు అవుతుంది? మంట మంచిగా మంట, అదే మంచిగా అవుతుంది.
ఏందిరా నీ పని? ఏం పని రా అది? అవునా రే, అదేం పని రా? ఇక దీని కలర్ మొత్తం తీసేసిండు ఈడ గీస కొట్టేసి. యాక్చువల్లీ నిన్న మధ్యాహ్నము ఈ దీనికి సంబంధించిన అవన్నీ బయట గిడ ఎండపోసినాం కదా, వీళ్ళు ఏం చేసారు తెలుసా? ఈ గోధుమలు తీసుకొచ్చి వీటిలో ఏమంటారు రాగులలో కలిపారు. ఇగో అలా కలిపారు, ఇంట్లో ఇంట్లో కలిపారు, ఇంట్లో అలా కలిపారు. ఈ పిల్లలను ఎట్లా చేస్తే బాగుంటుందో అర్థమవుతలేదు. సుక్కలు అంటే సుక్కలు చూపిస్తారు ఇంటికాడ ఉన్నందుకు. వాళ్ళ కోసిరా, పిల్లలు కోసిందా?
ఏ పిల్లి రాదు.
మనుషులేగా, మనుషులే అంటే ఇద్దరు ఇళ్ళలో ఎవరో
ఆల్రెడీ ఇలా పైన రూమ్లో తమ్ముడు ఉంటూనే ఉంటాడు ఎక్కువ.
అటు లేనప్పుడు చేసిరా మీ పని,
ఇక పిల్లి అయితే రాదు పైన దాకా, కింద పెడితే ఒలికిపోతాయనే మేము పైన పెట్టినాము. మళ్ళీ ఆయన ఇళ్ళకి వచ్చి ఇట్లా చేసి
అట్లుంటుంది అన్నట్టు మా పిల్లలతోటి. పిల్లలు అంటేనే ఇక పిల్లలు, ఏ పిల్లలు అయితే పిల్లలు పిల్లలే. సెట్ అయినట్టేనా? కలపలేగా అన్నయ్య, కలవలేగా?
పడ్డాయి ఒక 2-3 కిలోలు.
2-3 వద్దయా? ఇవి వచ్చేసి రొట్టెలకు సంబంధించి రొట్టెలు చేస్తారు కదా రోజు. అగో కింద పడేసినాం
అసలు నిన్న రాత్రి పట్టించుకోలేం కానీ ఇక నిన్న లేట్ అయిపోయింది, అంత ఆగమాగమైంది.
నిన్న మొత్తం ఆన్నే అయిపోయింది కదా టైం అంతా. ఇవి కూడా అండి వస్తాయి ఇప్పుడు, సరిపోతాయిగా.
మస్తు అయితే పట్టుకోట. ఇవాళ ఎండకేమైంది ఏమో, ఎండ కూడా వస్తుంది. జర్రసేపు బాగానే ఎండేది తీసేస్తాను.
మంజులా నీ మీద నాకు మనసాయనే, మంజులా నిన్నిడిచి నిమిషముండలేనే. అలా కూడా కలిసినాయా? ఓహో మెల్లగా.
ఇవి అసలుకే ఉడుకుతాయి.
రాగులు నాని రాకురు బేట, మీరు పైకి రాకురు, వద్దు వద్దు నాన్న, మీరు వచ్చిన చేసిన పని మస్తు ఉంది ఈడ, వద్దు రాకు, రోజు వస్తుంది, వద్దు నాని, వద్దు నాని, చెప్పినప్పుడు నేను వద్దు.
ఇల్లు పెట్టి ఇట్లా
సరే నాన్న, కట్టెతోటి ఇట్టాను మొత్తం ఇల్లే అన్న కలుపు, అన్న ఇల్లే కలుపు, సరేనా? మమ్మీకి ఏం పని లేదు ఇవాళ, ఓకేనా నాని?
ఇది వేరుకుంటా కూర్చుంటా. ఓకే అంటుంటేనే మళ్ళీ చూడు ఇంకెట్లా చేస్తుందో.
ఓకేనా నాని?
నాన్న పాప ఏలే క్రియాంశ వాళ్ళకి వచ్చిండు.
మరి ఏం చేసినావురా ఆడ చేస్తుంటే?
నైట్ వెనక మరి కుర్చీ మీద కూర్చున్నా, వెనక మరి లోపల లోపల తోసిన ఇట్లా వరకు వచ్చిండు.
వస్తుండే, వస్తూనే ఉన్నాడు, వెనకకెళ్ళి వస్తూనే ఉన్నాడు.
వస్తాడు ఎందుకురా?
చూసిన నేను గీత గీత మంచిగా చెప్పినాక మళ్ళీ అన్ననే.
ఏ క్రియాంష్ కిందికి వెళ్ళిపో.
అట్లా వస్తుంది చూడు. ఒరే రే, ఈ మెట్ట హైట్ ఎక్కువ ఉంటుందన్నా? అగో చాలా ఇబ్బంది అవుతుంది ఇప్పుడు స్టార్టింగ్లో దిగనికి రావడానికి.
అమ్మ నాని నిజంగా చెప్పిందని చేయకట్లా దెబ్బలు తింటావు మరి, కొడుతుంది మమ్మీ.
నాని వద్దు బేటా,
దా క్రియాంష్ లోపల రా, రాడు ఉండకు. నాని రారా, నెట్ వస్తలేదురా.
వస్తలేదు, వైర్ కట్ చేసుకుని పోయేది కదా.
ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాం ఈ పైపు కొనుక్కోవాలని. ఫైనల్లీ ఈ రోజైతే ఈ పైపు కొనుక్కొని వచ్చినాం. ఈ పైప్ వచ్చేసి 70 మీటర్లు తీసుకొచ్చినాం. నాకేమి తెలియలేదు అందాదా. ఇక మిగిలిన పైపు ఇంత మిగిలింది. మళ్ళీ ఈ పైప్ వచ్చేసి 25 రూపాయలు అట మీటరు. 25 రూపాయలు కానీ కొంచెం స్ట్రాంగ్ ఉంది. లోపలికి వెళ్ళి వేసినా కానీ కొంచెం మంచిగా ఉంటుంది. అయితే ఇది నల్ల మాత్రం మా క్రియాన్స్ ఆడ పోసినట్టు వస్తుంది ఇది. యాక్చువల్లీ దీన్ని ఏం చేయాలంటే ఆడ బోర్ పిట్ చేసి రావాలి, కానీ బోర్ వేయలేదు. జస్ట్ ఆ డ్రమ్లో పడేసి పీల్చుడు పీల్స్తే ఇవన్నీ నీళ్ళు వస్తున్నాయి. ప్రజెంట్ అయితే ఇప్పుడు చాలు. వీళ్ళు ఏం చేస్తారు అంటే మొత్తం క్లీన్ చేస్తారు ఇవన్నీ. చాలా రోజుల తర్వాత ఇవన్నీ క్లీన్ చేస్తారు. నిన్న వండినకుండా కూడా అట్లనే ఉంది. ఏ క్రియాంష్ చెప్పులేవి, చెప్పులు వేసుకోపోనాడు. నాని అది కిప్తున్నా బేటా, చిన్నపిల్లలు బయటికి వెళ్తే.
చిన్నపిల్లల
ఇప్పక్ దా లోపలరా లోపలరా నాని లోపలరా. ఇప్పక్ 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 ఇట్రా ఇట్రా.
నేను చిన్నపిల్లని చేస్తా.
ఇడికెళ్ళి చూడొచ్చు, ఇడికెళ్ళి చూడొచ్చు తా. అన్ని తీసేస్తురా.
అన్నీ తీసేసాను,
అబ్బా ఎన్ని రోజులు అవుతుంది స్వప్న ఇదంతా చదరక.
అందుకని ఈరోజు చదువుతున్నా బాబా.
చదువుతున్నావా? నాన్న కూడా వస్తున్నట్టుండు. నాని తాత వస్తుండ్రా. ఈ రెండు ఇక్కడ మంచిగా నిమ్మలంగా రెస్ట్ తీసుకుంటున్నాయి. ఈ రెండింటిని వదులుతలేమన్నట్టు. ఇక పోయి కూడా వేస్ట్ అవుతుంది ఇది. ఆడ పోయి అటు ఇటు తిరుగుతుంది, అందుకని చెప్పేసి దాన్ని కూడా లోపటేసినాం. ఇంకా చిన్న పిల్ల కూడా ఇక్కడ వండుకొని చూడు, ఇక్కడ వండుకున్న పిల్ల కూడా ఇన్నే పెట్టినాం. ఏ క్రియాంష్ పక్క జర్రా, తాత వస్తుండు. చెప్పులు వేసుకోపో, నీ చెప్పులే
ఆడున్నాయి రెడ్ కలర్ చెప్పు.
అన్ని తోముతారా స్వప్న ఇప్పుడు? అగో
అన్ని బూజు పట్టినాయి.
అలా మమ్మ వస్తుందని అరుస్తుంది.
ఈ నల్ల గిట్ల పోస్తే ఎప్పుడు నిండాలి ఇది డ్రమ్ము. ఏ క్రియాంష్ మేకలు వస్తాయి, నువ్వు ఇట్రా, అడికి వెళ్ళవురా. కమాన్ గాయస్ వచ్చేసేయరు వచ్చేసేయరు, కమాన్ కమాన్. అలా మమ్మీని చూసి చూడు ఎట్లా అరుస్తుందో. ఇప్పేద్దాం ఇక దీన్ని. పొద్దున ఇది కట్టుకొని వస్తే కొంచెం కూడా మేయినట్టుంది ఇది. ఎట్లుంది అట్నే పెట్టింది. కొన్ని రోజులు అలవాటు కావాలన్నట్టు. అలవాటు అయితే అది దానంతలో ఏదో ఉంటుంది. దా రారి, దా బయటికి రా, ఇట్రా
ఏం లేదు.
లోపడుగో పో లోపడుగో. అయ్యా దాని పిల్ల ఇది, దీని పిల్ల అది. పొలు లేవు తాగు, మీ అమ్మమ్మ వచ్చింది పోబా.
వాళ్ళ మమ్మీ వచ్చి పాలు ఇవ్వకుండా మేస్తుంది.
మీ బిడ్డకు పాలు ఇవ్వగానే తాగుతావు అబ్బా నువ్వు. ఏయ్ చట్నాడు, అదేదో తల్లి పిల్ల పిల్ల తల్లి కాబట్టి ఆన్లకి ఇస్తే నువ్వేందే. నడు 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 నడు.
కథం పెట్టేసిన, ఇంకా ఆపుతా ఈడ. కథం అయిపోయి. చలో నడురి.
స్వామి, ఆ మేక నీటి పట్టు.
ఉండంతి.
పిల్లలు ఉండాలి.
ఉండంతి ఇక. కథం పెట్టేసినాయి 2 నిమిషాలు అలా.
అది తిన్నదా మరి?
అది తినలేదే, తింటలేదు అది. అగో ఇప్పుడు పాలు తాగుతుందని, ఇంతకుముందు తినలేదు అది.
ఇందాక మమ్మీ లేదా అరుస్తుంది ఇప్పుడు. తాత దాన్ని కోతిని ఫస్ట్ పట్టే.
కోతి కాదురా, పోతు.
కోతి పట్టే.
ఏ లో చిన్నపిల్లలు, మీ అమ్మ వచ్చిందో, పాలు తాగు పో అబ్బా, పాలు తాగుపో, తాగు తాగు పాలు తాగు. వెనుకుంటాయో ఈ పాలు. అది ఏదో బాలింత కొండి పెడితే మాకు అందరికైనా అన్నట్టు వీళ్ళ పరిస్థితికి ఇట్లుంది. ఏదో ఏదో తల్లి పిల్ల కదా అని చెప్పేసి దానికి పెడితే ఇవన్నీ పోయి తినవాట వీటికి.
చిట్టమ్మ ఉందా?
చిట్టమ్మ ఈయన ఉంది, పాలు తాగుతలేదు కదా చిట్టమ్మ. చిట్టమ్మ కొద్దేమో.
బిడ్డకి పాలు వచ్చేటట్టు.
ఏ క్రియాంశ్, మే మేకల్
బాలమామ చిన్న పిల్లని తెచ్చిండు.
తెచ్చిండా? ఆహా ఆహా, ఎయ్యయ్ ఎయ్యయ్ అయ్యయ్ ఎయ్ ఎయ్, ఎంత కోపం ఉందో అంత పగ తీసుకున్నట్టుంది పరిస్థితి.
మరి మస్తు రోజులు అవుతుంది తెలుసా.
ఎయ్
నాకు ఇట్లంటే కోపం వస్తుంది, కానీ ఇంటికాడ పని తీరదు, నేను ఇంటికి రాను.
పందిరాలంటే ఈడ ఒకరు ఉండాలి.
ఒకరు ఏంటి కార్తీక పౌర్ణమికి వేసిన అలుకు లోపల అలికింది కూడా అదే.
ఒత్తుకు పడుతుంది సప్న, చాలు. లోపల కూడా సేమ్ అదే. ఇప్పుడు ఎర్రమని లేదు,
అంటే నవంబర్లో వేసిన పని.
ఇది డిసెంబర్, జస్ట్ 1 మంత్. అన్నీ తీసి పైన పెట్టిరు, అన్నీ తీసి బయట పెట్టిరు మొత్తం. ఇగో శిరీషనే మొత్తం ఉతుకుతూ ఉంది ఈడ. ఉతుకుతుందంటే తోముతా ఉంది. తోము తోముతూనే ఉంది, తోము కడుగుతూనే ఉండి కడుగు. ఇట్లా ఇంట్లో వండుకోవాలి రోజు మనం. అసలు ఈడుంది మంచి పని, కానీ మనకేం సెట్ అవుతలేదా.
కానీ వీటి వల్ల క్రియాస్ భయం ఉంటుంది బాబా.
ఎత్తేస్తాడు మొత్తం తీసుకో, ఒకటేసారి ఎత్తేసినట్టే పర్రన పట్టుకోవాడుతాయి. సరే మెల్లగా సప్న, ఓ సప్న, ఇట్లా ఇట్లా చల్లు జిల్ జిల్ జిలకరిస్తారు చూసిన అట్లా వెళ్ళు.
అది అటు సైడ్ జీలకర్ర.
మరి కొంచెం మెల్లమెల్లగా. బా మస్తు చేస్తున్నావు, వెరీ గుడ్. ఏయ్ మేకలేసి భయపడ్డావు. ఏ దాని మీకెళ్ళి కూడా తలకరా ఇక. ఎర్రమని లేదు, ఎర్రమని లేదు మీ
మంచిగా అనిపించదు బావా.
ఏం కాదు. ఇగో నీళ్ళు అయితే లాస్ట్ వరకు అయితే ఈ విధంగా వస్తున్నాయి. ఏ విధంగా అంటే ఈ బోర్ వేస్తే తప్ప ఈ విధంగా వస్తలేవు. అయితే డ్రమ్ తీసుకొద్దాం, ఇది సగం డ్రమ్ నిండింది కాబట్టి ఒక డ్రమ్ తీసుకొచ్చి పెట్టుకున్నామంటే ఇదిగో నల్లనేమో మనకి ఇగో పైపు చూడు ఇంత దూరంకి వెళ్ళి వచ్చింది, ఆ ఇంటి కాడికి వెళ్ళి వచ్చింది.
ఈడైతే ఆల్మోస్ట్ మంచిగా ఎండకైతే ఎండుతా ఉన్నాయి. అన్ననేమో ఈడ డ్రమ్ము తీస్తుండు. దేనికన్నా ఇది?
ఆడ ఒక డ్రమ్ పెట్టుకుందాం, ఊరికే బోర్ వేయాలంటే ఇబ్బంది అవుతుంది. అన్నోళ్ళది ఇప్పుడు బోర్ వేసిన ఆడ సగం డ్రమ్ నిండింది. ఈ డ్రమ్ నింపి పెట్టుకున్నాం అనుకో ఒక 2-3 రోజులు అవుతుంది.
డ్రమ్ ఎక్కడ ఆడ?
అదే మనం సగం పోసిన డ్రమ్.
ఓ అర్ధ సగం ఉందా? చెల్లెలు ఇంకా రెండు డ్రమ్ములు మరి తెచ్చుకుంటే అయిపోతుంది మన.
ఇమీడియట్ కావాలిగా, చాలా సామాన్ అంతా.
ఆహా, ఇది కూడా సిటీకి వెళ్ళి తెచ్చింది చెల్లెళ్ళది.
సెలవు.
ఏం కాదు దొరక మన డ్రమ్ములు రెండు ఉన్నాయి అలా ఇంటికాడ.
జ్యోతి ఏమనుకో ప్లీజ్.
సామాన్ గుమ్మరించినందుకు ఏమవుతుంది అనుకుంటున్నావా? ఫోన్ చేయకపోయినా మా చెల్లెకు. సాయంత్రం పోదాం తెచ్చుకుందాం, మంచిగా రెండు డ్రమ్ములు తెచ్చుకుందాం. తెగిందా మళ్ళా? ఇలాంటి పని చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వా నరాలు తింటున్నాయిరా నీకు.
నరాలు కాదురా దెబ్బ.
అదే దెబ్బ అయినా కానీ నరాలు ఎట్లా కనబడుతున్నాయి అనుకుంటున్నావు?
వస్తావు వాడికి.
ఇప్పుడు అడిగేనా? నాకు టైం పడుతుంది, నేను పని మీద ఉన్నా.
ఓకే రైట్. ఆ పద్ధతి అంటే గిది. కుండ పలుగుతే ఏం సప్న పరిస్థితి. 300 కుండ ఇది, కాస్ట్లీ కుండ అది.
ఎందుకు వలుగుతుంది బావ?
300 పెట్టి తీసుకొచ్చినాం దాన్ని.
అప్పట్లో అది మంచిగా అట్లా నీళ్ళలో కుండ పోతే మంచిగా అనిపిస్తుంది.
అదేమో 600 పెద్దది. పట్టున వాళ్ళతో కూడా మంచిగా ఉంటుంది.
ఎందుకు వలుగుతుంది బావ?
కానీ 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 అమ్మా ఎన్ని రోజులు అవుతుంది దాహంతో ఉన్నాయి చెట్లన్నీ. బా పాపం ఎండిపోతున్నాయి చెట్లను చూస్తే బాధ అనిపించింది నాకు.
చెట్లకు నీళ్ళు లేక పంపిస్తే దెబ్బ తాకితే సారీ, దెబ్బ తాకకపోతే నో సారీ, దెబ్బ తాకితే సారీ.
పైపే నా దగ్గర లేదు అసలు.
ఎందుకు శిరీషకి దెబ్బ తాకితే సారే అట్లా లేపక సప్న ఆడ ఉసిపోగల. ఎందుకంత పైప్తో ఆటాడుతున్నా ఎంత కష్టం, గంట పడ్డా కష్టం.
పైపు మంచిగా అనిపిస్తుంది బావ,
పైప్ మంచిగానే అనిపిస్తుంది, ఆడ కరెంట్ బిల్లు కూడా అట్నే అవుతుంది. చాలు. హలో అందులో పెడుతున్నావు?
కానీ ఒక్కసారి పట్టి పెట్టుకుంటే నీళ్ళు ఇవి.
ఏ చెట్ల కోసమే కదా.
అదే అప్పుడప్పుడు మనం ఎటన్నా కడుక్కుంటాము, ఏమన్నా చేస్తాము. ఇవి తాగేటివి కూడా
అటే వాళ్ళకోయి మరి.
పైపులో ఎవరు పట్టుకోవాలి?
వదిలే వదిలే వదిలే. అమ్మ చీర మంచిగా అరుస్తుంది.
అమ్మ తీరేటట్టు
ఎవరు మరి? బా నల్ల వేసుకుంటే ఇంత మంచిగా ఉంటుంది. నల్ల రావాలంటే ఎంత కష్టం వీటికి నల్ల రావాలంటే. చలో వదిలే ఇక. ఇళ్ళకెళ్ళి ఇది వదిలేస్తే రాదంటావా? ఉన్న సామాన్ అంతా కింద ఎత్తేసి వదిలేసి వచ్చేసిన. రైట్, ఇది నిండేదాకా పురాకస్తిగా నేను పట్టుకుంటే.
అది నీళ్ళకు ఎందుకు ఏమైనా పని ఉంటే చేయి బావా, నేను పట్టుకొని ఇచ్చిన చేస్తుంది.
ఓ ఓ దేడి బిత్రి గిడ అది ఉందిగా. చుట్టూ దానికి చుట్టూ దానికి చుట్టూ.
ఇది దీనికి ఆగుతుందా బావ?
అందుకే నువ్వు పక్కదారి ఇడికెళ్ళి పక్కదారు.
జరిగిన అట్లా చూస్తే ఆగుతుందా అది? పిల్లలు ఇంటికానే ఉన్నారా?
తింటూ
తింటురా అప్పుడే?
నానే తినిపిస్తుంది.
బుడ్డోడు నిన్న స్నానాలు లేట్, ఇయ్యాల స్నానాలు లేట్,
నీళ్ళు నీళ్ళు లేక ఎట్లుంది చూడు ఎంత పరిస్థితి. వీటికి మొత్తం పోసినావు నీళ్ళు
మొత్తం ఘోరంగా ఉంది. ఆ లోపల మొత్తం పోసినాడ కానీ ఆ పైన రెండు చెట్లకు పోయలే, అవిటి పోయలే.
ఆ రెండు చెట్లకు పోయలేగా సప్న మరి
కింద సాన్పేస మంచిగా కనిపిస్తుంది.
ముగ్గు. ఇది ఇటు కూడా సాన్పేసేసి, లోపల కూడా సాన్పేసేసి, లోపల కూడా సాన్పేసేసి.
వేస్తాయి అందుకే బకెట్లో కలుపుకున్నా. లోపలనా ఎర్ర మట్టి తీసుకురా పరాదు బావా.
ఏం కాదు సప్న, ఎర్రమట్టి ఏమొద్దు వేసేసి దీంతో ఏం కాదు, దీంతో కూడా మంచిగా ఉంటుంది.
ఎర్ర మట్టి వేస్తే మంచిగా కనిపిస్తుంది బావా.
అది గాలికి మొత్తం లేచిపోతుంది. మళ్ళీ మేము అవన్నీ తోమిని అన్ని వేస్ట్ అవుతాయి. అసలుకే శిరీష కష్టపడి తోముతున్నాం, ముఖానికి మూతికి అన్ని చెమటలు వస్తాయి.
అంటే సాంపి పొట్టు పొట్టు వస్తుంది బావ, ఎర్రమని అట్లా రాదు కదా.
అవును, ఇప్పుడు ఎర్రమని తీసుకురావాలి మళ్ళీ.
అట్లా రాదు. ఇంటికాడ ఉంది బావ, నేను బయట ఏడు తోకరమ్మంటలేదు. తోకొచ్చే తమ్ముడికి చెప్తా. తమ్ముడు బావి కాడికి నీళ్ళ కాడికి పోయినప్పుడు రెండు పనులు చేసాం.
ఇప్పుడు యాక్టివ్ మీద వస్తుంది, అది పోయి తీసుకొస్తా.
అట్లనే ఒక బట్ట తీసుకురా.
సరే, ఎర్రమన్ను కూడా తీసుకొని వచ్చేసినాం. అప్పుడప్పుడు సేఫ్టీగా పెట్టుకోవాలి నిజంగా. అసలు ఎర్రమన్ను, ఎర్రమన్నుతో అలిపితే మంచిగా ఉంటుంది. మళ్ళీ ఒక నెల దాకా పురాకాస్తుంది ఒక్కసారి, ఈ ఒక్కసారి అలుపుతే అయిపోయింది అయ్యా దీని పని.
అయ్యో నెల నెల కలుపుకుందామా బావ?
వారానికి ఒకసారి అలుపుతే మంచిదే కానీ ఎత్తుకొచ్చుడు మా పని అవుతుంది అసలు.
పని అవుతుందంటే మరి మంచిగా మట్టగా ఉంటుంది కదా.
మట్టగా ఉంటుంది కానీ దీనివల్ల మనకు ఏమైనా ఉపయోగం ఉందా?
అయ్యా ఈ ఇంటికాడ ఉంటే చేసుకోకపోదుమా
ఈ ఇంటికాడ ఉంటే కదా మరి,
మరి? ఇప్పుడు ఆ ఇంటికాడ ఉన్నట్టుగానే ఈడ కూడా అన్నీ ఉన్నాయి కదా,
అందుకని నెలకు ఒకసారి వేయాలి.
అందుకనే
దా ఇట్లా రా, ఇటు దాకా రా, నీ చెప్పుల కాడికి వెళ్ళి.
ఇటు అది ఇటు కూడా ఏనా?
అయిపోయినారా శిరీష?
అయిపోయినాయి బాగా, ఇంకొన్ని ఉన్నాయి అన్ని పెద్ద పెద్దవి ఉన్నాయి.
పెద్ద పెద్దవి ఉన్నాయి, చిన్న చిన్న అన్ని కంప్లీట్.
అయిపోయినాయి.
చీరనన్న చూడకున్న సింగులన్న చూడబోబో పిలగ కొమరయ్య, సానుపేస్తున్ననో పిలగ కొమరయ్య. నిజంగా స్వప్న అన్నట్టు కనీసం వారానికి ఒకసారి అన్న వచ్చి ఇట్లా ఇవన్నీ నీట్గా శుభ్రంగా చేసుకొని పోతే మంచిగా ఉంటుంది. చూడనీకి కూడా మంచిగా అనిపిస్తుంది, చేసే పని కూడా మంచిగా నీట్గా ఉంటుంది. ఇప్పుడు చూడు ఒక ఇంటికాడ ఉన్నట్టే ఉంది నిజంగా అసలు. చాలా గ్రేట్, వెరీ గుడ్. ఈ ఆలోచన మీకు వచ్చిందంటే చాలా అంటే చాలా గ్రేట్ అసలు. ఏమైందా, చాలా గ్రేట్ అంటున్నా. అప్పుడప్పుడు కదా పచ్చ తోరణాలు కట్టాలి, పక్కకే మేకలు. ఎంత మంచిగా చేసినా ఇటుకెళ్ళి దుమ్ము వాడుతుంది, ఇక్కడ దుమ్ములేస్తుంది. అందుకనే ఇదంతా మొత్తం క్లోజ్ చేసేసినాం అనుకో, ఇటు సైడ్ చీకటి అవుతుంది ఇదంతా.
చీకటి అవుతుంది, ఈడ దీనికి రాదు, కష్టం అవుతుంది.
ఆడ ఇంటికాడ ఉన్న కిటికీలు ఈడ పెట్టుకుందాం ఇక, ఎవరు తీసుకోపోతలేరుగా. ఎంతమందికి అడిగినా కూడా ఎవ్వరు కూడా రెస్పాండ్ అవుతలేరు.
ఆ పని బెటర్గా తమ్ముడు అన్నట్టుగా రెండు రూములు రెండు రూములు అన్నట్టుగా ఈడొకటి ఈడొకటి పెట్టేసి
ఇంటికాడ ఉన్న కిటికీలు తీసుకొచ్చి ఈడ పెట్టేసేయాలి ఇక. అటు అదే అవుతుంది ఇక. అయిపోయిందా లోపల మొత్తం కంప్లీటా? బా చెమటలు కారుతున్నాయి స్వప్న,
మంచం కింద జరంతుంది.
ఎందుకు అందుతలే అటు? ఓ బ్లాక్ సైకిల్ కాడ అట్నే పెట్టినావు.
సైకిల్ ఉంది, సైకిల్ ఉంది. ఇటు చెప్తే మొత్తం పొక్కిలు పొక్కిలు అవుతుంది.
అవును, దాని కింద అంటలే స్వప్న కాడ. ఇగో అయితే క్లియర్గా కనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు జర నీట్గా కనిపిస్తుంది, శుభ్రం.
పోయి ఒకటి
పొయ్యాలకి ఇలా ముగ్గేస్తావా తర్వాత వేస్తావా? వేసేస్తావా?
ఫైనల్గా అయితే తోమినాయి అన్ని మొత్తం ఆడ అట్లా పెట్టేసినాము. ఒక క్లాత్ తీసుకొచ్చి కప్పమని చెప్పాలి, ఎందుకంటే ఇక్కడ పెడితే అన్ని దుమ్ము దుమ్ము అవుతున్నాయి. తోమినప్పుడల్లా మా పని అవుతుంది, అందుకని ఆడ పెట్టేసినాం. సాన్పేసి ముగ్గు కూడా వేసేసినాం. కుంకుమ లేదు యాక్చువల్లీ. ఇక్కడ శిరీష నేను ఇద్దరం కలిసి పెట్టినాము, అందుకని ఒకటి కిందికి ఒకటి మీదికి అట్లా అయ్యింది. కానీ కడప కూడా అలికినాకనే మంచిగా కనిపిస్తుంది. సాన్పు కూడా మొత్తం అయిపోయింది. పోమయ్యా చల్లగా అయింది పానమంతా. పోయి తిని తానాలు చేసి మళ్ళీ ఇంటికాడ బట్టలు ఉన్నాయి.
ఆకలి అవుతుంది.
మళ్ళీ ఈరోజు సాయంత్రం మార్కెట్ పని ఉన్న రోజే పని పని పనే ఉంటుంది.
బట్టలు మర్చిపోయి ఇగో నల్లగా అయినాయి అవన్నీ తోమేసరికి గీతలలో కనిపిస్తున్నాయి.
బట్టలు పిండితే పోతాయి అవన్నీ, బట్టలు పిండితే అయిపోతుంది.
బట్టలు నలిసినాం అనుకో ఇదంతా వెళ్ళిపోతుంది. ఇక కొంచెం తిని ఫ్రెష్ అప్ అయి కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ బట్టలు ఉతుకుదాము. ఈ పని మళ్ళీ పైన అనుకో చాలా చాలా అవుతుంది. ఇక సాయంత్రం అంగడికి పోలేము, వంట కూడా వేయలేము. ఇక
అదే పని అవుతుంది. మునిగాడైతే మంచిగా తిన్నది, మళ్ళీ చూస్తుంది కానీ ఉంది అన్నం తినేది కానీ మొత్తం తిననట్టుంది.
బజ్జుంది.
పోదమయ్యా
పోదాం.
ఈడ ఇంటికి తీసుకోయేటి ఇవన్నీ ఉన్నాయి. ఈడ ఉంటే ఇవన్నీ ఖరాబ్ అవుతున్నాయి, పురుగులు పట్టిపోతున్నాయి, అనవసరంగా వేస్ట్ ఎందుకని చెప్పి ఇంటికి తీసుకొని పోతున్నాము. ఇది నిన్న తీసుకొచ్చిన గిన్నె ఈయన మర్చిపోయినాము. ఇప్పుడు ఇవన్నీ ఇంటికి తీసుకొని పోవాలి.